2024లో ఒక స్త్రీ రాక మకర రాశి వారి జీవితాన్ని ఊహించని మలుపులు తిప్పబోతోంది. అయితే ఒక్కరోజు మాత్రం ప్రాణాలకే ప్రమాదం, జాగ్రత్త మరి. ఇంతకు 2024 జనవరిలో ఏ స్త్రీ యొక్క రాక వల్ల మకర రాశి జాతకుల యొక్క జీవితాన్ని ఊహించని మలుపులు తిప్పబోతోంది? ఆ మలుపులు ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి జాగ్రత్త పడాల్సిన ప్రమాదం పొంచి ఉన్నటువంటి ఆ రోజు ఏంటి? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మేము కోయరాజులం. తరతరాలుగా కొండదేవతల పూజలు చేస్తుంటాము. శాస్త్రాలు, గ్రంథాలు పూర్వీకులు మనకి ఇచ్చిన గొప్ప వరాలు. మీరు ఏవైనా సమస్యలతో సతమతమవుతున్నారా? వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమ సమస్యలు, రాజకీయ ఫలితాలు, చదువు సమస్యలు, సంతాన సమస్యలు, మనశ్శాంతి, కుటుంబ శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, శత్రు ప్రయోగాలు, ఆస్తి తగాదాలు, ఆరోగ్య సమస్యలు, భానుమతి చాతబడి మరియు ఏ ఇతర సమస్యలున్నా పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. సంప్రదించవలసిన నెంబర్ 9948978196. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి జాగ్రత్తగా ఉండాల్సిన ప్రమాదం పొంచి ఉన్నటువంటి ఆ రోజు ఏంటి? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ మాకెంతో సపోర్టివ్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ముందుగా మకర రాశి జాతకులకు 2024లో వారి యొక్క కెరీర్ ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలుసుకొని అప్పుడు జనవరి మాసంలో జరగబోయే మార్పుల గురించి చూద్దాం. ఈ 2024వ సంవత్సరంలో మకర రాశి వారి యొక్క కెరీర్ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులతో నిండి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ కెరీర్కు సంబంధించి మీ జీవితంలో గొప్ప ఆనందాన్ని మీరు పొందబోతున్నారు. జాతకానికి సంబంధించినంత వరకు ఈ సంవత్సరం అంచనాలు మీ కెరీర్ పురోగతికి ముందుకు తీసుకెళ్లడానికి చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగారు బాట వేస్తాయి. బంగారు అంటే చాలా చక్కటి అవకాశాలు మీకు అందిపుచ్చుకునే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. మీకు చాలా విజయాలను ఈ యొక్క 2024వ సంవత్సరం ప్రసాదించబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో బృహస్పతి ప్రభావంతో మీ జీవితంలో చాలా సానుకూల మార్పులు అనేవి సంభవించవచ్చునని భావిస్తున్నారు. చాలా ఆకర్షణీయమైన ప్యాకేజ్ తోటి ఏదైనా మంచి కంపెనీలో మీరు ఏదైతే ఉద్యోగాన్ని పొందాలి అని ఆశపడుతున్నారో ఆ ఉద్యోగాన్ని పొందినటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి.
ఇక చాలా సానుకూల ఫలితాలు సంపాదిస్తున్నందువల్ల మీరు లాటరీని కూడా గెలుచుకునేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. అలాంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తెలివితేటలు మరియు స్మార్ట్ స్కిల్స్ మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా అపారమైన విజయాన్ని సాధించడానికి మీరు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసేటటువంటి ప్రయత్నాల నుంచి మంచి ఫలితాలు అనేవి మీరు పొందబోతున్నారు. కెరీర్ పరంగా ఇలా ఉంటుంది. విద్యార్థుల దృక్పథం నుంచి చూసుకున్నట్లయితే గనుక నిరూపించుకోవడానికి మీకు చాలా అవకాశాలు ఇవ్వబోతోంది. నైపుణ్యంతో మీరు మీ సీనియర్లు మరియు సహోద్యోగుల్ని కూడా చాలా వరకు మెప్పించగలుగుతారు. మీరు చేసే ప్రతి పని కూడా అదృష్టం వరిస్తోంది. మీ యొక్క గొప్ప పనుల వల్ల గొప్పవారు కూడా స్నేహితులవుతారని చెప్పుకోవచ్చు. అంటే అదృష్టం అంత బాగా కలిసొస్తుంది. అదేవిధంగా మీతో పాటుగా ఉంటుంది. విదేశాలలో స్థిరపడాలని చూస్తున్న వారికైతే ఇదొక అందమైన సంవత్సరం. ఈ 2024 మకర రాశి వారికి జీతభత్యాల తరగతి వారి కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అదృష్టంతో మీరు ఆశీర్వదించబడతారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ప్రయోజనకరమైనటువంటి పరిస్థితుల్లోనే మీరు ఉంటారు. మునపటి కంటే కూడా మెరుగైన అనుభూతి చెందుతారు. ఈ ఆరోగ్య పరిస్థితుల్లో ఏదైనా ప్రతికూల పరిస్థితిని ఎలా అధిగమించాలో మీరు నేర్చుకుంటారు. యోగా మరియు జ్ఞానాన్ని మీ యొక్క దినచర్యలో చేర్చుకోవడం వల్ల మీకు సంతృప్తినిస్తుంది. అదేవిధంగా ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఇక విధి మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీరు మీ మంచి ఆరోగ్య స్థితిని ఆనందిస్తారని తెలుస్తోంది. మీ జీవితంలో ఒత్తిడి అనేది ఉండదు. మీ ఆర్థికపరమైన విషయాలకి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 2024వ సంవత్సరం మకర రాశి వారికి ఈ ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంది. మీరు ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపించట్లేదు. మీ ఆర్థిక విషయాల పరంగా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా భారీగా లాభాలు కూడా మీరు పొందుతారు. మీ పని మీ జీవితంలో సత్వరం మరియు శక్తివంతంగా ఉండటంతో పాటు మీ డిమాండ్లో కూడా బాగా పనిచేస్తారు. మీ నిజాయితీ మరియు శ్రద్ధ గల పని కారణంగా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ వృత్తిపరమైన లక్ష్యాలను సాధించడంలో మీ వ్యాపార పర్యటనలు మీకు బాగా కలిసొస్తాయి. అదేవిధంగా ఆర్థిక దృక్కోణంలో చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్పేవారికి జనవరి మాసంలో ఒక స్త్రీ రాక అనేది జరగబోతోంది. ఈ స్త్రీ వీరి యొక్క జీవితంలోకి రావడంతో వీరి యొక్క జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కుటుంబ పరంగా మీరు ఎవరైతే విభేదిస్తున్నారో ఈ స్త్రీ యొక్క రాకతో వారి నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ యొక్క విభేదాలు తొలగిపోవడంతో కుటుంబంలో అందరితోటి మీరు చాలా చక్కగా ఉంటారు. చాలా మంచి హెల్దీ నేచర్, హెల్దీ వాతావరణం అనేది ఏర్పరచుకుంటారు. ఇక ఈ స్త్రీ యొక్క రాక మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తుంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే గనక మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీరు ఇప్పటి వరకు పడ్డటువంటి కష్టాల నుంచి బయటపడబోతున్నారు. అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉంటారు. అదేవిధంగా అలాంటి పరిస్థితి మీకు రాబోతుంది. మరి ఇక ఈ యొక్క మకర రాశి వారికి మనం చూసుకున్నట్లయితే జనవరి మాసంలో ఊహించినటువంటి మార్పులతో కూడిన జీవితం అనేది మొదలు కాబోతోంది. అసలు అలాంటి జీవితం ఎందుకు వస్తుంది అంటే ఒక స్త్రీ యొక్క రాక వల్ల. ఈ స్త్రీ ఎవరు, ఎలా వస్తారు అంటే మీకు పెండ్లి కానటువంటి మీ జీవిత భాగస్వామి రూపంలో ఈ స్త్రీ యొక్క రాక అనేది జరగబోతోంది. వ్యాపారం చేస్తున్న ప్రదేశంలో ఒక కొత్త వ్యక్తి మీతో పాటు వ్యాపార భాగస్వామిగా కావచ్చు, లేదా మీ దగ్గర పనిచేయడానికి కానీ రావచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళకి మన లైఫ్తో ఎటువంటి సంబంధం కూడా ఉండకపోవచ్చు. కానీ వారు మన పరిసర ప్రాంతాల్లో ఉండడం ద్వారా మనకి వాళ్ళ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి అందడం జరుగుతుంది. తద్వారా మన జాతకంలో కూడా మార్పులు జరుగుతాయి. వీళ్ళు మీ వ్యాపారంలో చేసేటటువంటి ప్రదేశంలో మీతో పాటు అంటే మీ దగ్గర పనిచేయడానికి రావడం ద్వారా ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు రావడంతో మీ లైఫ్ అనేది ఈ జనవరి మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలను చూడబోతున్నారు. వ్యాపారంలో ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అనుకునే రీతిగానే మీ యొక్క వ్యాపారం ఊహించని విధంగా పెట్టుబడి పెట్టిన దానికంటే కూడా బాగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇక ఒకవేళ మీది భాగస్వామ్య వ్యాపారం అయితే గనక మీ భాగస్వామి ద్వారా మీరు నష్టపోతున్నారు అనే విషయాన్ని ఈ స్థితి ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారాలు అనేవి ఈ సంవత్సరం అస్సలు ఉండకూడదు అని చెప్పుకోవచ్చు. అలా ఉండాల్సిన పరిస్థితి వస్తే కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు పండితులు. సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీకు ఊహించని విధంగా ఈ స్త్రీ ద్వారా మీకు కన్ఫామ్గా తెలుస్తుందన్నమాట. ఎలా అంటే ఫలానా వాళ్ళ ద్వారా మీరు నష్టపోబోతున్నారు, వాళ్ళు ప్రణాళికలు రచిస్తున్నారు, మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి, మీ యొక్క వ్యాపారాన్ని నాశనం చేయడానికి చెప్పడంతో ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా మీరు దాని నుంచి బయటపడగలుగుతారు అని గ్రహిస్తారు. దీనివల్ల ప్రభావితం చేయబోతోంది. ఇక జనవరి మాసం ఎలా ఉంటుంది అని చెప్పాలి అంటే గనక ఒక జనవరి మాసంలో మనం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఈ జనవరి మాసం ఈ యొక్క మకర రాశి వారికి ఊహించని పరిణామాలని తీసుకురాబోతుంది. ఊహించని పరిణామాలు అంటే ఎలా ఉంటాయి? ఇవన్నీ తరువాత బ్రిడ్జిని అభ్యసించడం కొన్ని సవాళ్లను అందిస్తుంది. పదే పదే ప్రయత్నాల తర్వాత కూడా మీ పని పూర్తి కావచ్చు. కాబట్టి ఓపిక పట్టడం చాలా మంచిది. అనుకూలమైన సహాయం కోసం వేచి చూడండి. కుటుంబ జీవిత విషయానికొస్తే మకర రాశి వారికి ఈ నెలలో మంచి నెలగా ఉంది. శని రెండో ఇంట్లో తన సొంత రాశిలో ఉంటాడు. కుటుంబంలో మీ ప్రతిష్టను కుటుంబ జీవితం చాలా బలంగా చేస్తుంది. ఇతరులు మీ మాట విని అర్థం చేసుకుంటారు. అదేవిధంగా మీ మాటకు కట్టుబడి కూడా ఉంటారు. అయితే ఎవరికి మీ అసంతృప్తిని వ్యక్తం చేయకుండా ఉండండి. ఇది మీ కుటుంబ కలహాలను మరింత తీవ్రతరం చేస్తుంది. బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల బృహస్పతి తన కుటుంబ సభ్యులను సానుకూలమైన దాని నుంచి సాధించడానికి ప్రయత్నిస్తారు. మకర రాశి వారి ప్రేమ జీవితంలో అద్భుతమైనటువంటి ప్రారంభం అనేది ఉండబోతుంది. నెల ప్రారంభంలో బుధుడు యొక్క ప్రభావం మీ సంబంధంలో చాలా మంచి లక్షణాలను మీకు ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా మీ అభిరుచి ఆకాశాన్ని తాకుతుంది మరియు మీ ప్రియమైన వారిని అన్ని ఖర్చులతో సంతోషపెట్టాలని కోరుకుంటారు. మకర రాశి జాతకం ప్రకారం 2024 జనవరిలో బుధుడు మరియు శుక్రుడు 11వ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక పురోగతికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవ ఇంట్లో రాహు, రెండవ ఇంట్లో శని ఉనికి పెరుగుతుంది. డబ్బు మీకు సమృద్ధిగా వస్తుంది మరియు దాని తెలివితేటలు ఎలా ఖర్చు చేయాలో మీకు తెలుస్తుంది. ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు పూజలు మీ పరిణయం వల్ల మీకు జ్వరం, తలనొప్పి, శారీరక నొప్పులు, కంటి నొప్పులు, మీ పాదాలు లేదా నొప్పులు వస్తూ ఉంటాయి. మీ ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకుంటే గనక మీరు వాటిని త్వరగా ఆపగలుగుతారు. రోజు ధ్యానం, యోగా సాధన చేయాలి. దీనివల్ల మీ శారీరక, మానసికత ఆరోగ్యం రెండింటికి కూడా మంచి లాభం పొందుతారు. అంటే మీరు ఒక్కరోజు మాత్రం జాగ్రత్త అని చెప్పడం జరిగింది కదా, ఇంతకు ఆ ఒక్కరోజు ఏంటి, అలా ఎందుకు జరుగుతుంది, ఆ ఒక్కరోజు గురించి ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. అంటే ఎవరైతే వేరే ఊర్లు వెళ్ళాల్సి వస్తుందో వాళ్ళు ఉంటారు కదా, వేరే చోటుకి వెళ్ళి రెగ్యులర్గా డైలీ ట్రాన్స్పోర్ట్ పోటీ అంటే ప్రతిరోజు కూడా అప్ అండ్ డౌన్ చేస్తూ జాబ్స్ చేస్తూ ఉంటారు. కొంతమంది అలాంటి వారి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా జాబ్ చేయడానికి అప్ అండ్ డౌన్ తిరుగుతూ ప్రయాణిస్తూ ఉండేవాళ్ళు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు చేసే సెల్ఫ్ డ్రైవింగ్ కాకుండా ఇంకెవరైనా మీతో పాటు తోడుగా తీసుకోండి. అలా చేయడం ద్వారా ఏం జరుగుతుంది అంటే మీకు ఈ ప్రమాదం నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మరొక విషయం ఏం చెప్పబడుతుంది అంటే మీరు అలా ప్రయాణం చేయడం వల్ల ఆ ప్రమాదం నుంచి మీరు బయటపడగలుగుతారు.
అదేవిధంగా మీకు చేతనైనంత వీలైనంత వరకు ఉన్న దాంట్లోనే చాలా వరకు ఇతరులకు కూడా దానంగా ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఇలా అలవాటు చేసుకోవడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. అదేవిధంగా ఫుడ్ లేని వారికి ఫుడ్ దానంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం ద్వారా మీకు మీ యొక్క ప్రమాదం నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. లేదా మీ తోడుగా ఎవరినైనా తీసుకెళ్లడం వల్ల మీకు అది ఉపయోగకరంగా మారుతుంది. లేదా మీరెవరికైనా దానం చేయడం వల్ల కూడా ఈ పరిస్థితులు స్థితిగతులు మారుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. శుభమస్తు.